అందరికీ నమస్కారం. TENNIndia ఛానల్కి స్వాగతం. ఒక స్టార్టప్ పెట్టిన తర్వాత, స్టార్టప్ కానీ మైక్రో ఎంటర్ప్రైజ్ కానీ స్మాల్ ఎంటర్ప్రైజ్ కానీ పెట్టిన తర్వాత వచ్చే మొదటి ప్రాబ్లం ఏంటంటే మార్కెటింగ్. ఈ మీరు పెట్టిన సర్వీస్కి కానీ మీరు తయారు చేసే ప్రోడక్ట్ కానీ బయర్స్ వెతుక్కోవాలి. బయర్స్ వెతుక్కోకుండా, మార్కెట్ స్టడీ చేసుకోకుండా, ఏమీ ప్లానింగ్ లేకుండా పెట్టేస్తే ఇబ్బందులు పడేవాళ్ళు మీరే ఉంటారు. మీ డబ్బులే వేస్ట్ అవుతాయి, మీ టైమే వేస్ట్ అవుతుంది. లాస్ట్కి ఇది వర్కౌట్ కాదన్న స్టేజ్కి మీరు వస్తారు. దానికి నేను చాలా వీడియోలు ఇంతకుముందు చేసిన వీడియోలు చెప్పింది ఏంటంటే మార్కెట్ స్టడీ మొదలే చేసుకోవాలి. అంటే మీరు ఎంటర్ అయ్యే సబ్జెక్టు సర్వీస్ కావచ్చు, ప్రొడక్షన్ కావచ్చు, మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, దానికి మార్కెట్ ఎక్కడ ఉందని చెప్పి ఒక ఆరు నెలలు తిరగాలి. మీరే ఎవరికి అప్పచెప్పొద్దు ఈ పనిని, మీరే తిరిగి మార్కెట్ ఉందా లేదా కనుక్కోవాలి. కుంటే కనుక్కుంటే మార్కెట్లో ఎంతమంది ప్లేయర్స్ ఉన్నారు, వాళ్ళతో మీరు ఎట్లా పోటీ కాంపీట్ చేయగలుగుతారు, లేదంటే వాళ్ళకన్నా మీరు బెటర్గా ఎలా ప్రోడక్ట్ ఇవ్వగలుగుతారు, ఆ సర్వీస్ ఇవ్వగలుగుతారు, అదే ప్రైస్లో కానీ తక్కువ ప్రైస్లో కానీ ఇంకా బెటర్గా సర్వీస్ మీరు ఇవ్వగలుగుతారా, లేదంటే మీ దగ్గర కస్టమర్స్ ఎందుకు వస్తారు, మీరు కంపెనీ పెట్టినంత మాత్రాన మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ మీ బిజినెస్ ప్రొడక్ట్స్ కొనుక్కుంటారని గ్యారంటీ లేదు. తర్వాత లైఫ్ లాంగ్ అది నడవదు. ఎందుకంటే వైడర్ మార్కెట్లోకి మీరు వెళ్ళాలంటే మీ ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ ఇప్పుడు ఇచ్చే మార్కెట్ ఆఫరింగ్ కన్నా బెటర్ ఉండాలి. తక్కువ ప్రైస్ ఉంటే ఇంకా మంచిది. ప్రైస్ ఇష్యూ కాదు, బెటర్ ఉండాలి. మార్కెట్ ఆఫరింగ్ కన్నా అబోవ్ మార్కెట్ ఆఫరింగ్ ఉండాలి. లేదు అంటే ప్రైస్లో చాలా డి స్టీప్ డిస్కౌంట్ ఉండాలి. సపోజ్ మార్కెట్లో ఒక ప్రోడక్ట్ వంద రూపాయలు దొరికితే మీరు థర్టీ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తే దాన్ని నమ్మరు జనాలు, ఎందుకంటే ఏదో సబ్స్టాండర్డ్ అనుకుంటారు. నైంటీ ఎయిటీ రూపీస్కి ఇచ్చినా సరే కొనే ముందు ఆలోచిస్తారు, ఎందుకు తక్కువ ఉంది, ఇది మంచిదా కాదా అని. కాబట్టి బెటర్ క్వాలిటీ ఇవ్వడమే ఎప్పటికీ మంచిది. అబోవ్ మార్కెట్ ప్రైసింగ్ చేసినా బెటర్ క్వాలిటీ ఉందని కన్విన్స్ చేయగలిగితే కస్టమర్ని, కస్టమర్ నమ్మి కొంటే మాత్రం మీకు ఒక కొత్త సెగ్మెంట్లోకి ఎంటర్ అవుతారు, మీకు మార్కెట్ దొరుకుతుంది, అడిషనల్ మార్కెట్ దొరుకుతుంది. సో దీంట్లో మనకి పనికొచ్చే టూల్స్ డిజిటల్ టూల్స్. ఫిజికల్గా మనం చాలా ప్లేసెస్ తిరగలేము, చాలామంది కలవలేము. సో డిజిటల్ ప్లాట్ఫామ్స్ ఏ మిమ్మల్ని స్కేలప్ చేయగలుగుతాయి, అంటే మీ రీచ్ని పెంచగలుగుతాయి. ప్యాన్ మీ మీరున్న ప్లేస్కి ఎంత దూరం ఉన్నా మీరు డిజిటల్గా అయితే వెళ్ళగలుగుతారు. సో అందుకే మేము మొదటి నుంచి త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి డిజిటల్ ప్లాట్ఫామ్స్ బిల్డ్ చేయడం. స్మాల్ ఎంటర్ప్రైజెస్కి డిజిటల్ ఎంటిటీలు ఉండవు కాబట్టి వాళ్ళకి వెబ్సైటు, వాళ్ళకి సోషల్ మీడియా, వాళ్ళకి ఒక బేసిక్ వీడియోస్ చేసి షూట్ చేసి ఇవ్వడం నేను చేసే పని. సో దాంట్లో చాలామంది కలిసాను. చాలామంది కలిసినప్పుడు వాళ్ళు అప్పుడు ఆ స్టేజ్లో ఎఫర్ట్ చేయలేరు చేయలేరు కానీ మరి చే చేయకపోతే మరి రీచ్ రాదు, వేరే మార్కెట్కి రీచ్ మీరు వెళ్ళలేరు ఎట్లకి. సో దీన్ని ఓవర్కమ్ కావడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్లాట్ఫామ్ డిజైన్ చేసింది. అది మీకు తెలిసే ఉంటుంది, ఒక తెలియకపోతే వినండి. దీని పేరు GeM portal, government e market place అని రెండు వేల పదహారులో లాంచ్ చేసింది. ఈ జన్ధన్ యోజన వచ్చి ముద్ర పథకం స్టార్ట్ అయింది రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయింది. సో వాళ్ళందరికీ ఎలాగా మార్కెటింగ్ ప్రాబ్లం వస్తుందో తెలుసు తెలిసే వీళ్ళు ముందే ప్లాన్ చేసి ఫైవ్ మంత్స్ రికార్డ్ టైంలో ఈ సాఫ్ట్వేర్ని బిల్డ్ చేసి రెండు వేల పదహారులో లాంచ్ చేశారు. దీంట్లో యాజ్ ఆన్ డేట్ అంటే రెండు వేల పదహారు నుంచి ఇప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు మార్చికి దాదాపు మూడు వందల ఇరవై ఎనిమిది సర్వీస్ కేటగిరీస్ దీంట్లో లిస్ట్ చేయొచ్చు. అంటే మీరు సర్వీసెస్లో ఉన్నా సరే, మీరు ఎనీ సర్వీసెస్లో ఉన్నా సరే three hundred twenty eight service categories already దీంట్లో ఉన్నాయి. మీరు దాంట్లో లిస్ట్ చేసుకోవచ్చు మీ సర్వీస్ని. మీకు బిజినెస్ ప్రొఫైల్, జిఎస్టీ ఉండాలి అంతే. తర్వాత ప్రొడక్ట్స్ కేటగిరీస్ ఈ రోజుకి పదకొండు వేల మూడు వందల ఆరు ప్రొడక్ట్ కేటగిరీస్ ఉన్నాయి. అంటే మీ ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే బేసిక్ ఫోటో షూట్ చేసి దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. దీని పేరు జెమ్ మార్కెట్, జీఈఎంగా పోర్టల్ అంటారు దీన్ని. దీన్ని మీరు ఇప్పుడు కూడా యాక్సెస్ చేయొచ్చు. సో దీంట్లో బేసిక్గా వాళ్ళు ఇచ్చే దీనికి పెట్టుకున్న పారామీటర్స్ ఏంటంటే ఎఫిషియన్సీ, ట్రాన్స్పరెన్సీ అండ్ ఇంక్లూజివ్నెస్, ఈ మూడు ఉండాలని చెప్పి ఈ పోర్టల్ డిజైన్ చేశారు. ఎందుకంటే అందరూ మార్కెటింగ్ ఎక్స్పెన్సెస్ పెట్టుకోలేరు, మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్స్ పెట్టుకోలేరు, టెలికాలర్స్ పెట్టుకోలేరు, దేశం అంతా స్ప్రెడ్ కాలేరు. కాబట్టి ఇది ఒక portal small and medium enterprise కోసం పెట్టారు, ఎస్ఎంఈస్ కోసం. దీంట్లో ఇంకొక అడ్వాంటేజ్ ఏముందంటే టెండర్స్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. గవర్నమెంట్ ఏం మ్యాండేట్ చేసింది, సెంట్రల్ గవర్నమెంట్ ఏం మ్యాండేట్ చేసిందంటే ప్రతి government department twenty percent of their purchases GeM portal ద్వారా చేయాలి. అంటే స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ ద్వారానే ట్వంటీ పర్సెంట్ వాళ్ళ టెండర్స్ వాళ్ళ టెండర్స్ అన్ని దీని నుంచే కొనాలి, మ్యాండేట్ చేసేది, మ్యాండేటరీ అది. సో అందరూ ఎవ్రీ ఎవ్రీ ఇయర్ ప్రతి government department, central government departments, state government departments అంటే అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చేతిలో ఉండదు కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్స్ అన్నీ వాళ్ళకి కావాల్సిన సర్వీసెస్ కానీ, స్టేషనరీ కానీ, ప్రింటర్లు కానీ, రిబ్బన్లు కానీ, ఎనీథింగ్ వాళ్ళ ఆఫీస్లో యూజ్ చేసే రెగ్యులర్ పనులు మెటీరియల్స్ అంతా అండ్ సర్వీసెస్ ట్వంటీ పర్సెంట్ ఈ పోర్టల్ నుంచి చేస్తున్నట్టు వాళ్ళు ఎవ్రీ ఇయర్ రిటర్న్స్ ఫైల్ చేయాల్సి వస్తుంది. సో అలా చేయడం వల్ల ఆర్డర్ వాల్యూ ఇప్పుడు ఒకటి పాయింట్ ఐదు అంటే ఒకటిన్నర లక్షల కోట్ల ఆర్డర్స్ దీని నుంచి వస్తున్నాయి స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్కి. అంటే స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజ్ తయారు చేయడం ఒకటే కాకుండా వాళ్ళకి మార్కెట్ ప్లేస్ కూడా ఈ జెమ్ పోర్టల్ చూపిస్తుంది. సో ఇప్పటికి యాజ్ ఆన్ డేట్ అంటే మార్చ్కి దాదాపు అరవై ఏడు వేల మంది బయ్యర్స్ దీంట్లో రిజిస్టర్ అయ్యి ఉన్నారు. అంటే కొనుక్కునే వాళ్ళు కూడా దీంట్లో రిజిస్టర్ అయి ఉన్నారు. యాభై తొమ్మిది లక్షల సెల్లర్స్, సర్వీస్ ప్రొవైడర్స్ దీంట్లో లిస్ట్ అయి ఉన్నారు. యాభై తొమ్మిది లక్షల మంది పాన్ ఇండియా. సో మీరు మీ ప్లేస్కి రిజిస్టర్ కాకుండా ఇండియాలో ఎక్కడికన్నా మీ సర్వీసెస్, మీ ప్రొడక్ట్స్ పంపేసి ఈ పోర్టల్ ద్వారా. దీంట్లో రిజిస్ట్రేషన్ ఫ్రీ ఉంది. దీంట్లో మీరు ఒకవేళ చేసుకోకపోతే దీంట్లో రిజిస్టర్ చేసుకోగలుగుతారు. అలాగే దీంట్లో ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల ఎంఎస్ఎంఈలు దీంట్లో రిజిస్టర్ అయి ఉన్నాయి. అంటే స్మాల్ ఎంటర్ప్రైజెస్, మైక్రో ఎంటర్ప్రైజెస్కి ఎంత బెనిఫిట్ అవుతుందో చూడండి. సో ఇప్పుడు ఇది ఎందుకు రిఫరెన్స్ తీసుకుంటున్నా అంటే రెండు రోజుల ముందే పీయూష్ గోయల్ గారు, minister, commerce ministry, cabinet minister Piyush Goyal గారు స్టార్టప్ ఇండియా పోర్టల్ ఉండేది ఒకటి, స్టార్టప్ ఇండియా అని చెప్పి. సో దాన్ని అప్గ్రేడ్ చేసి భాస్కర్ అనే ఒక పోర్టల్ లాంచ్ చేశారు. అదే నేము స్టార్టప్ ఇండియా అని కొడితే మీకు భాస్కర్ అని వస్తుంది. సో దాంట్లో ఈ D department for promotion of industry and internal trade అని dpiit అని వాళ్ళు దీన్ని హోస్ట్ చేస్తారు. సో ఇది కూడా గవర్నమెంట్ పోర్టలే, ఇది గవర్నమెంట్ డెవలప్ చేసి గవర్నమెంట్ మెయింటైన్ చేస్తుంది. సో దీంట్లో ఈ భాస్కర్ అన్న కాన్సెప్ట్లో Bharat startup knowledge access registry అని చెప్పి ఈ కొత్త ప్రాజెక్ట్ని టేకప్ చేశారు. సో దీంట్లో అడ్వాంటేజ్ ఏంటంటే దీంట్లో ఒక్క సెల్లర్స్, బయర్స్ కాకుండా స్టూడెంట్స్, ఎకోసిస్టమ్ పార్ట్నర్స్ అంటే స్టా incubators, accelerators, investors, అలాగే బ్యాంకర్స్, తర్వాత ఎంతూజియాస్ట్ అంటే స్టూడెంట్స్, దాంట్లో స్టడీ చేయడానికి ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చే స్టూడెంట్స్ కూడా దీంట్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. డిపిఐఐటి రిజిస్ట్రేషన్ ఉంటే ఆ రిజిస్ట్రేషన్ ఐడితో రిజిస్టర్ చేసుకోవచ్చు. సో ఈ రెండు స్క్రీన్ షాట్స్ మీకు షేర్ షేర్ చేస్తాను నేను. సో దీన్ని మీరు ఈ టెక్నాలజీ ప్లాట్ఫామ్స్ యూజ్ చేసుకొని జీరో కాస్ట్ తోటి మీ ప్రోడక్ట్ని కానీ మీ సర్వీస్ కానీ పాన్ ఇండియా లాంచ్ చేసి విజిబిలిటీ ఎక్కువ విజిబిలిటీ తెచ్చుకోండి. మీకు ఏమైనా బేసిక్ వెబ్సైట్ రిక్వైర్మెంట్స్ కానీ సోషల్ మీడియా రిక్వైర్మెంట్స్ ఉంటే మాకు మెయిల్ చేస్తే దాంట్లో మేము అసెస్ చేయగలుగుతాం. ఈ వీడియోని ఇక్కడ దాకా చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి దీని బెల్ బెల్ ఐకాన్ నొక్కితే మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంటాయి. దీంతోపాటు ఇలాంటి మీ లైక్ మైండెడ్ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా స్టార్టప్ ఎకో సిస్టంలో వద్దాం అనుకుంటున్నారు, స్టార్టప్ గురించి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. దాని ద్వారా ఎకో సిస్టమ్ ఇంకా స్ట్రాంగ్గా వైబ్రెంట్గా తయారవుతుంది. Have a great day. జై హింద్.